పాలకుర్తి మండల కేంద్రంలో ముదిరాజ్ కులస్తులు నిర్వహించిన పెద్దమ్మ పండుగలో ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రెడ్డి బోనమెత్తి ఆడపడుచులతో కలిసి నడిచారు. గ్రామ దేవతలు, కుల దేవతలను కొలవడం తెలంగాణ సాంస్కృతిక అద్దం పడుతుందన్నారు. ప్ర పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకున్నట్లు వారు చెప్పారు. ముదిరాజ్ కుల పెద్దలు వారికి శాల్వలతో ఘనంగా సన్మానించారు.
కొంచెం ముందు, కొంచెం ముందు. ముదిరాజులకు ఉన్నది ఇది.